నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. ఈ దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి. ప్లీజ్ అండి, లైక్ చేసి చూడండి అండి వీడియోను. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓకే అండి, మనం కంటెంట్లోకి వెళ్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The Tower, Queen of Wands, Ten of Cups, Eight of Cups, ఇది Six of Wands, the Fool, Nine of Pentacles, Page of Pentacle, Page of Wands, the Lovers, Knight of Wands. ఇదండి the tower ఎందుకు వచ్చిందో ఒకసారి ఇగో బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇలా అండి. అసలు ఎందుకు the tower ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్. క్లారిఫికేషన్కి టవర్, క్వీన్ ఆఫ్ వాండ్స్ ఒకటే ఉందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The tower. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు పర్సనల్ రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళకి త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. ఈ రీడింగ్ మీదా కాదా అని తెలుసుకోవాలని అంటే త్రిబుల్ వన్కి three questions. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The tower card.
Tower. Okay, మళ్ళా ఓకే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది హార్ట్ బ్రేక్. ఓకే అండి, దానికి clarification ace of cups. King of వాండ్స్కి clarification please. Okay, the Empress. Okay అండి, మనకి ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్. సరే, ఇప్పుడు మొత్తం మీద అసలు మీతోటి మాట్లాడినందుకు వాళ్ళకైతే చాలా చాలా అంటే ఎంత అంటే సూసైడ్ చేసుకోవాలన్నంత అనుకోవచ్చు. లేదంటే ఎవరితోటి మాట మాట్లాడ గొంతులో మాట రాకుండా ఉన్నట్లు అట్లా భావించవచ్చు. ఎవరితో ఏం మాట్లాడలేని సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారంటండి. అయితే ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి అది ఉండిండే ద టవర్కి ఈ టవరు మీ మధ్యలో ఈ గొడవలు రావడం వల్ల అదే అనుకుంటున్నారు లేట్ నైట్ థాట్స్లో. అంత మొత్తము తారుమారు అయిపోయింది, లైఫ్ తలకిందులు అయిపోయింది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. బాగా చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చింది అని చెప్పేసి అలా ఆలోచించి ఈ గొడవల వల్ల ఇట్లా కదా అని చెప్పేసి వాళ్ళైతే ఆలోచిస్తూ ఉన్నారండి మీ గురించి. ఇప్పుడు మీ మీద అయితే లేట్ నైట్లో మీ మీద అయితే ప్రేమ పొంగిపోతుందండి వాళ్ళకి. చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇంతకుముందు జరగడం అలా జరగడం వల్ల ఇలా అయ్యింది అని చెప్పేసి. మీరు ఒక కింగు క్వీన్ లాంటి పర్సన్స్, అసలు మీకు ఎందుకు ఇలా మా మధ్యలో ఈ వేరియేషన్స్ సపరేషన్స్ ఎందుకు వచ్చినాయి అని చెప్పేసి అయితే వాళ్ళు బాగా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్ అని చెప్పేసి ఇప్పుడు అనుకుంటూ ఉన్నారు. మీరు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. మీరుంటే ఫ్యామిలీ మీ ఫ్యామిలీ అంటే మీలాంటి పర్సన్నే, మీలాంటి వాళ్ళు అయితేనే తన ఫ్యామిలీకి సెట్ అవుతారు. మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గా, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ సపరేషన్లో ఉంటే తప్పకుండా ఫ్యామిలీగా కలవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇగో ఒకవేళ వేరే చోటుకి మిమ్మల్ని కాదని చెప్పేసి వెళ్ళి ఉంటే వాళ్ళు కంపల్సరీ మళ్ళీ తిరిగి వస్తారంట అండి. ఆ గుడ్ న్యూస్ మీకు త్వరలోనే చెప్తారంట. అదే అండి ఇది రీడింగు. ఇక్కడ నెక్స్ట్ ఏమొచ్చిందని అంటే the fool card. అతి తొందర లోపలనే వాళ్ళు మిమ్మల్ని కలవబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి ఆ గుడ్ న్యూస్. ఎందుకంటే మీరు చాలా హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పేసి, చాలా మంచి వ్యక్తిత్వం, మీ దగ్గర ఉన్నది ఉన్న పది పైసలైనా ఐదు పైసలు వేరే వాళ్ళకి ఇచ్చేటువంటి వ్యక్తిత్వం, ఉన్న దాంట్లో మీరు అందరికీ పంచేటువంటి మంచి మనసు ఉన్నటువంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి, ఎప్పుడు రావాలా, ఎలా రావాలా అని చెప్పేసి అయితే వాళ్ళు ప్లానింగ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీ మధ్యలో చాలా మీరు చాలా మంచి the lovers అని అంటే ఇంకా మీ మీదే చాలా చాలా ప్రేమ ఉంది అని చెప్పేసి, అందుకే వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. టోటల్గా వాళ్ళు వాళ్ళకి మీకు the tower card separation వచ్చినందుకు లైఫ్ అంతా తలకిందులుగా ఉందంట. మీ దగ్గర ఉంటేనే లైఫ్ ఎంజాయ్మెంట్ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది అన్నిటి పరంగా. మీకు ఏదో మనీ ఆఫర్ కూడా ఇవ్వబోతున్నారు. అది మీకు చెప్పాలి అనుకొని మీ దగ్గరికి వచ్చిన తర్వాత చెప్తారంట. మళ్ళీ ఇప్పటిలాగానే ఇంతవరలాగానే ఏమైనా గొడవలు అవుతాయి అని చెప్పేసి అయితే మ్యూట్లో ఉన్నారంట. వాళ్ళైతే కంపల్సరీ చెప్తారంటండి. ఇదండి రీడింగు. ఈ రీడింగ్ ఎవరికి ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి, చాలా బాగుంది. రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. మీకు ఇష్టమైన ఏంజల్ నెంబర్స్ని టైప్ చేసి మీరు ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. Thank you so much అండి. మనకి ఏంజల్ గైడెన్స్ ఏమి ఇస్తారో చూద్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మరి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏంటి చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏంటి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంటండి మీకు. ఓకే, హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండండి. ఆల్రెడీ మీరు హెల్ప్ఫుల్ పీపులే కదా, అది చెప్తున్నారు. ఫార్గివ్నెస్, అదే ఈ మీ మధ్యలో జరిగినటువంటి the tower card, hanged man వచ్చినాయి కదా, వదిలేయమంటున్నారు యూనివర్స్. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ మీద కూడా ఫోకస్ చేయమంటున్నారు. నో నీడ్ టు వరీ, అంత బాగానే జరుగుతుంది. అదే ఆలోచించి హెల్త్ ఎందుకు పాడు చేసుకుంటారు అని చెప్పేసి అయితే అంటున్నారు. ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి అని చెప్పేసి అంటున్నారండి. మీ ఇంట్యూషన్ని నమ్మండి, అంత మీకే తెలుస్తుంది అని చెప్పేసి వాళ్ళు, అంటే మీ లోపల మీరు తెలుసుకోండి.